Hello viewers, welcome to my channel. Jagapathi Babu, Srikanth ఒకప్పుడు హీరోలుగా ఓ వెలుగు వెలిగారు. వరుసగా ఫ్యామిలీ సబ్జెక్టుల్లో ప్రేమ కథలుగా ప్రేమ కథల్లో హీరోలుగా చేసి లేడీ ఫ్యాన్స్ను బాగా సంపాదించుకున్నారు. అయితే కొత్త హీరోల దూకుడుకు వీళ్ళు వెనకబడ్డారు. అయితే కోలుకొని క్యారెక్టర్ ఆర్టిస్టులుగా, విలన్స్గా చేస్తూ మళ్ళీ బిజీ అయ్యారు. పాన్ ఇండియా సినిమాల్లో నటిస్తున్న తెలుగు ఆర్టిస్టులు తక్కువైపోయిన ఈ రోజుల్లో ఈ సీనియర్ స్టార్ హీరోలకి పాన్ ఇండియా సినిమాల్లో అవకాశాలు లభిస్తున్నాయి. ఇక ఇటీవల రిలీజ్ అయిన Devara లో Srikanth కీలక పాత్ర పోషించాడు. అతని పాత్రకు మంచి మార్కులే పడ్డాయి. అలాగే గేమ్ చేంజర్ సినిమాలో కూడా ఇతని పాత్ర ఊహించని విధంగా ఉంటుంది అంటూ మొదటి నుంచి హింట్ ఇచ్చాడు ఈ సీనియర్ హీరో. ఇక అందుతున్న సమాచారం ప్రకారం గేమ్ చేంజర్ సినిమాలో ఇతను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బొబ్బిలి సత్యమూర్తి అనే పాత్రలో కనిపించబోతున్నాడట. ఈ సినిమాలో Ram Charan పెద్ద Ram Charan స్నేహితుడిగా మొదట్లో ఇతను కనిపిస్తాడట. ఇక ఆ తర్వాత అతనికి వెన్నుపోటు పొడిచి మెయిన్ విలన్ అవుతాడని తెలుస్తుంది. టీజర్లో Srikanth లుక్ కూడా కొత్తగా అనిపించింది. గతంలో అతను ఇలా కనిపించింది లేదు. మరి ఈ పాత్రలో Srikanth నటన ఎలా ఉండబోతుందో చూడాలి. ఇక Jagapathi Babu కూడా సలార్ వంటి పాన్ ఇండియా సినిమాల్లో కీలక పాత్రలు పోషిస్తూ వస్తున్నారు. అయితే తాజాగా రిలీజ్ అయిన Pushpa two ట్రైలర్లో Jagapathi Babu కొత్తగా కనిపించి షాక్ ఇచ్చారు. కోగటం వీరప్రతాప్ రెడ్డి అనే పాత్రలో Jagapathi Babu కనిపించబోతున్నారు. డబ్ అంటే లెక్కలేదు, పవర్ అంటే భయం లేదు, వీడిలో తెలియని బాధ ఏదో ఉంటూ ఉంది అంటూ ఆయన పలికిన డైలాగ్ కూడా హైలైట్ అయింది. చూస్తుంటే Pushpa two కథలో Jagapathi Babu బాబు పాత్ర చాలా కీలకంగా ఉంటుందేమో అనిపిస్తుంది. ఏదేమైనా Srikanth, జగపతి బాబుల కొత్త లుక్స్ అందరి అటెన్షన్ను డ్రా చేశాయనే చెప్పాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.